అందులోనే పట్టుకో. బస్ మెస్లీ కట్టి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th July 2025 ఆదివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి TOYOTA GLANZA S variant sir. ఈ variant 2022 October manufacturing, 2023 March registration, insurance ఉంది. 42,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ అయితే కస్టమర్ జెన్యున్ అంటుండు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. ఎందుకంటే ఈ బండి ఈ హెడ్ లైట్ రిపేర్ అయింది, ప్లస్ టోచన్ కట్టే ఏదైతే ఉంటుందో క్లిప్, ఆ క్లిప్ ఊడవికిరు. నాకు తెలిసి షోరూమ్కి పోయి ఉంటుంది టోచన్ కట్టుకొని. ప్లస్ స్టెప్ని 0% ఉంది. 3 సిల్ టైర్లు ఉన్నాయి, ఒక టైర్ ఏమో 50-60% ఉంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. Grey colour, manual transmission, 2 air bags, auto climate, చాబీ start ఉంటుంది. అలాయ్ వీల్స్ రాలేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. పెట్రోల్ ఇంజన్, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 2022 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 23 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ది సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. మాకైతే బండి మీద మేమైతే బండి గురించి ఉన్న విషయం క్లియర్గా చెప్తున్నాం. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని బండి మా దగ్గరికి ఎవరో తీసుకొచ్చి ఇక్కడ అమౌంట్ పెట్టిరు. నేను బండి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు సార్. ఎందుకంటే మనం ఈ బండి పట్టుకొని షోరూంలో పోయి చెక్ చేసి వీడియో చేసేంత టైం మాకు ఉండదు. ఎవరు వచ్చినా డైరెక్ట్ కస్టమర్కి ఆర్సీ కార్డు ఇస్తాం, లేకపోతే బండి తీసుకుపోయి చూపెట్టుకోరంటాం. వాళ్ళకి నచ్చి ఓనర్కి నచ్చి రేట్ అంతా ఓకే అయిన తర్వాత అప్పుడు బండి షోరూంలో ఓకే ఉంటేనే కొనుక్కోమంటాం, లేకపోతే లేదు. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది, దానికే కాల్ చేయండి. TOYOTA GLANZA సేమ్ బెలినో లాగా ఉంటుంది. ఇది మారుతి కంపెనీ నుంచి టొయోటాలు తీసుకున్నారు. ఈ హెడ్ లైట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, ఇక్కడ క్లిప్ ఇరిగిపోయింది. అంటే ఈ హెడ్ లైట్ ఈ ప్లేస్లో డ్యామేజ్ అయి ఉంటుంది. బంపర్ హెడ్ లైట్ కూడా బయటకు వచ్చింది. బంపర్కు చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. ఇక్కడ ఇది టోచన్ క్లాంప్ ఉంటుంది సార్. టోచన్ క్లాంపు హోల్ ఉంటుంది. దీనిలో మీదకి వెళ్ళి ఒక క్యాప్ వస్తుంది, క్యాప్ లేదు. ఫ్రంట్ పొజిషన్లో అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. శశి ఓకే ఉంది. ఈ ఫెండర్ కొత్తది వేసినట్టున్నారు సార్, ఇది మారినట్టుంది. ఇది చూడొచ్చు మీరు, ఇది కొత్త ఫెండర్, ఇది రైట్ సైడ్ వేసింది. క్లిప్ కూడా కొత్తది ఉంది. ఈ రైట్ సైడ్ బండి ఈ హెడ్ లైట్ జాగాలో తగిలినట్టుంది సార్. సార్ ఈ ఫెండర్ చేంజ్ చేసిండు. బానట్ అయితే షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఎక్కడ దెబ్బ తాకలేదు. మీరు కావాలంటే ఇటు సైడ్ ఫెండర్ చూసుకోర్రి, ఓల్డ్ది ఉంది. అటు సైడ్ ఫెండర్ చూడరు, ఇక కొత్తది ఉంది. మనం తెలిసిన విషయం చెప్తున్నాం. బానట్ వేసి ఇంజన్ గేర్ బాక్స్ సిల్లు ఉన్నాయి. అక్కడ తగిలినప్పుడు వీళ్ళు షోరూమ్కి తీసుకుపోయినట్టున్నారు బండిని.
ఈ డోర్ ఇక్కడ లోపల చిన్నగా డెంట్ ఉంది. డోర్కు చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల ఈ టైర్ స్టెప్ని అనుకుంటా, ఇది కూడా సిల్ ఉంది. వెనకాల స్టెప్ని 0% ఉంది. వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. డోర్లు అయితే ఏవి రిప్లేస్ లేవు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మారింది. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. నార్మల్ ఆటో క్లైమేట్ ఏసీ వచ్చింది. చాబీ స్టార్ట్ ఉంది. మారుతి సారీ TOYOTA GLANZA 2022 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 23 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్. డిక్కీ డోర్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ 0 ఉంది. అన్న కొంచెం గట్టివై మాట్లాడే ప్లీజ్. వెనకాల ఏం డ్యామేజ్ లేదు sir. Reverse sensors, rear camera ఉంది. బ్యాక్ వైపర్ రాలేదు. ఇది 50% ఉంది టైర్, సిల్ టైర్ కాదు, ఇది కంపెనీ నుంచి వచ్చిన టైర్ అయి ఉండొచ్చు. ఈ బంపర్ కూడా ఈ క్లిప్ ఇలా ఇరిగిపోయింది, దారం కట్టి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండికి ఇది ఏదైతే లాకింగ్ సిస్టమ్ బటన్ ఉంటుందో దీన్ని ఒకసారి రిపేర్ చేసినట్టుంది. ఇది ఒత్తితే బయటకు వత్తలేదని. ఇది ప్లేయర్ ఇది స్క్రూ డ్రైవర్ పెట్టి గెలికినట్టున్నారు, ఇది డ్యామేజ్ అయింది. డోర్ ఒరిజినల్ సార్, డోర్కి పాన పెట్టలేరు ఎక్కడ. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్టు. 41,164 తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ లేవు. ఆటో క్లైమేట్ ఇచ్చిండు. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 23 రిజిస్ట్రేషన్. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ధర 6,60,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ సారీ మర్చిపోయినా, డీలోకి అయితే 10,000 కమిషన్ తీసుకుంటా మీ దగ్గర, కస్టమర్ దగ్గర. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.